Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
BJP నేత, ఆ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి, మాజీ మంత్రి etela rajender Congress పార్టీలో చేరనున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్తో ఇప్పటికే సంప్రదింపులు జరిపారని, అతి త్వరలోనే ఆ పార్టీలో చేరనున్నారని కొన్ని రకాల మీడియా వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఈటల పోటీ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ ఆయనకు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాజకీయ వర్గాల్లో ఇప్పుడిది హాట్ టాపిక్గా మారింది. బీజేపీలో చేరిన అనతి కాలంలోనే ఆ పార్టీలో కీలక నేతగా ఎదిగి బీజేపీ తెలంగాణ చేరికల కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించిన etela rajender ఇటీవల తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో etela rajender 2 స్థానాల నుంచి పోటీ చేశారు. సొంత నియోజకవర్గం హుజూరాబాద్తో పాటు గజ్వేలలోనూ పోటీ చేశారు. అనూహ్యంగా 2 స్థానాల్లోనూ ఓడిపోయారు. ఈటలకు కంచుకోటగా ఉన్న హుజూరాబాద్లోనూ ఆయన ఓడిపోవటం అభిమానులను విస్మయపరిచింది. ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన etela rajender ఇప్పటివరకు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం చవిచూసిన ఈటల లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అయితే లోక్సభ ఎన్నికలకు బీజేపీలో తీవ్రమైన పోటీ నెలకొంది. పైగా ఆయన కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్కు తిరిగి టికెట్ కేటాయించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈటల పార్టీ మారాలని నిర్ణయించుకున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక లోక్సభ ఎన్నికలు 2024లో తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో 10కి పైగా స్థానాలు గెలవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. బలమైన అభ్యర్థులను బరిలో దించాలని కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఈటలను సంప్రదించినట్టు సమాచారం. కరీంనగర్లో గతంలో ఎంపీగా పోటీ చేసిన పొన్నం ప్రభాకర్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. మంత్రి పదవి సైతం చేపట్టారు. దీంతో కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి ఈటలను బరిలోకి దింపాలని కాంగ్రెస్ భావిస్తున్నట్టు సమాచారం. ఈటల రాజేందర్కు కూడా కరీంనగర్ జిల్లాపై మంచి పట్టు ఉన్న సంగతి తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత etela rajender బీజేపీ నుంచి మల్కాజ్గిరి, మెదక్ స్థానాలను ఆశిస్తున్నట్టు సమాచారం. మల్కాజ్గిరి స్థానంలో మరో సీనియర్ నేత మురళీధర్రావు ఇప్పటికీ గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. ఇక మెదక్ స్థానం కోసం రఘునందన్ రావు నుంచి ఈటలకు గట్టి పోటీ ఉంది. కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి బండి సంజయ్ పోటీ చేసే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో etela rajender ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించినట్టు సమాచారం.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.